మనతో జీవితమంతా శాశ్వతంగా ఉంటారు అని అనుకున్న బంధాలు దూరం అవ్వడానికి కారణం ఈ మూడు కారణాలే. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే మనల్ని బాధ పెడితే తిరిగి వాళ్ళకి బాధ కలగాలని అస్సలు కోరుకోకూడదు. ఒక నవ్వు నవ్వి దూరంగా ఉంటే చాలు. ఎందుకంటే మనం వేసే శిక్ష తాత్కాలికమైనది, కానీ ఆ పైవాడు వేసే శిక్ష శాశ్వతమైనది. గుర్తుంచుకోండి. ఈ ప్రపంచంలో నువ్వు ఎన్ని సినిమాలు చూసినా నాన్నకన్నా గొప్ప హీరో ఎక్కడా కనపడరు. నువ్వు ఎన్ని గుళ్ళు తిరిగినా సరే అమ్మ కంటే దేవత నీకు ఎక్కడా కనిపించదు. తప్పు చేసినప్పుడే కాదు, కొన్నిసార్లు మంచి చేసినప్పుడు కూడా నువ్వు శిక్ష అనుభవించాల్సి వస్తుంది అని నువ్వు తెలుసుకోవాలి. గంధపు చెట్టు తనను నరికే గొడ్డలికి కూడా సువాసన ఇస్తుంది. అలానే మంచి వ్యక్తిత్వం ఉన్నవారు తమను ద్వేషించే వారికి కూడా ఎప్పుడు మంచే చేస్తారు. గుర్తుంచుకోండి, కాలం గాయాలకు మాన్పించలేదు, కానీ వాటిని తట్టుకొని మనం ఎలా బ్రతకాలో, ఎలా ముందుకు వెళ్ళాలో నేర్పిస్తుంది. నవ్వడానికి ఖర్చు లేదు, కానీ నవ్వడం మర్చిపోతే మందులకు చాలా ఖర్చు చేయాల్సి వస్తుంది. గుర్తుంచుకోండి. అందుకే ఎప్పుడూ నవ్వుతూ నలుగురిని నవ్విస్తూ ఉండండి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఒక విత్తనం భూమిని చీల్చుకొని మొక్కలాగా ఎదిగేప్పుడు ఎలాంటి శబ్దమూ చేయదు. కానీ అదే వృక్షం భూమిపై కూలినప్పుడు పెద్ద శబ్దం చేస్తుంది. పతనంలో శబ్దం ఉంటుందేమో, కానీ ఎదగడంలో మాత్రం నిశ్శబ్దంగా ఉండాలి. నేర్చుకోవడం ఎప్పుడూ కూడా మానుకోవద్దు. ఎందుకంటే జీవితం అనేది ఎప్పుడూ ప్రతిరోజు ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. దేని గురించి ఆలోచించకు, నీ గురించి నువ్వు ఆలోచించు. అప్పుడు నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. పక్క పేజీలో ఏముందో తెలియని పుస్తకమే జీవితం అంటే. మనతో జీవితం అంతా శాశ్వతంగా ఉంటాయి అనుకున్న బంధాలు కూడా దూరం అవ్వడానికి మూడు ముఖ్యమైన కారణాలు ఏంటో తెలుసా? ఒకటి అనుమానం, రెండు అపార్థం, మూడు అహం. ఈ మూడు కనుక మనలో ఉన్నాయి అంటే మనం ఎవరైతే శాశ్వతంగా మనతో ఉంటారు అనుకుంటామో వాళ్ళే మన నుంచి శాశ్వతంగా దూరం అయిపోతారు. జాగ్రత్త. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మూడు మీ దగ్గరికి అస్సలు రానివ్వకుండా, మీ దగ్గర లేకుండా చేసుకోండి. అప్పుడే మీ జీవితం ఎంతో సంతోషంగా, ఆనందంగా ఉంటుంది.
విలువ లేని దుమ్ము అది కూడా ఒక్కోసారి నీ కంట్లో పడి నిన్ను విలవిలలాడేలా చేస్తుంది. అలానే కొందరు విలువలేని మనుషులు కూడా చాలాసార్లు వారి మాటలతో నిన్ను బాధ పెడతారు. వాళ్ళందరినీ ఊదేసుకొని ముందుకు వెళ్ళడమే. అప్పుడే నువ్వు విజయాన్ని సాధించగలవు. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళమని అమ్మ నిద్రలేపేది. ముప్పై సంవత్సరాలు వచ్చేసరికి బాధ్యతలే నిద్రలేపుతున్నాయి. ఎంత విచిత్రమో కదా! ప్రతిరోజు పగలు రేయి కలిస్తేనే ఒక సంపూర్ణమైన రోజు. అలానే కష్టం, సుఖం, బాధ, ఆనందం ఇవన్నీ కలిస్తేనే ఒక సంపూర్ణమైన జీవితం అవుతుంది. మన ఎదురుగానే మాట్లాడేవాడు స్నేహితుడు, నలుగురిలో విమర్శించేవాళ్ళు శత్రువు, మనం లేనప్పుడు మాట్లాడేవాడు ద్రోహి, సాయం చేసేవాడు మిత్రుడు, మంచి మాటలు చెప్పేవాడు గురువు, నీతిగా బ్రతికేవాడే నిజమైన మనిషి. గుర్తుంచుకోండి. ఒక్క మాట చెబుతాను, అస్సలు మర్చిపోవద్దు. రంగు చూసి ఎప్పుడు కూడా మీ లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే నల్ల చీమ కంటే ఎర్ర చీమ కుడితేనే నొప్పి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కలర్ని చూసి కరెక్ట్ అనుకోవడం ఏమాత్రం తప్పు కాదు. కొన్ని సంబంధాలు అద్దె ఇల్లు లాంటివి. వాటితో మనం ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత నిజాయితీగా ఉన్నా సరే ఎప్పటికీ వాళ్ళు మన సొంత వాళ్ళు కాలేరు. ఏదో ఒకరోజు ఆ అద్దె ఇంటిలోంచి మనం ఎలా అయితే వెళ్ళిపోతామో అలానే మన జీవితంలోంచి కూడా వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు. దీపం మీద నీకు కోపం వస్తే చీకటయ్యేది నీకే కదా. ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది నీకే కదా. ఇష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరి అయ్యేది ఎవరు? నువ్వే. జీవితంలో కష్టపడడం అంటే మెట్లు ఎక్కడం లాంటిది. అదృష్టం అంటే లిఫ్ట్ లాంటిది. కొన్నిసార్లు లిఫ్ట్ అనేది విఫలం కావచ్చేమో, కానీ మెట్లు ఎప్పుడూ కూడా మనల్ని పైకి తీసుకుని వెళ్తాయి. కాబట్టి షార్ట్కట్లు నేను సంపాదిస్తాను అని చెప్పి అడ్డదారులు తొక్కకుండా నిజాయితీగా ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతూ వెళ్ళండి. ఖచ్చితంగా శిఖరాన్ని అందుకోగలరు. కొన్ని కొన్ని సందర్భాల్లో నో చెప్పాల్సిన చాలా చోట్ల మొహమాటంతో ఎస్ చెప్పడమే జీవితంలో ఎదురయ్యే ఎన్నో సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి ఎవరో ఏదో అనుకుంటారని మీ జీవితాన్ని మీరే చిక్కుల్లో పడేసుకుంటారా? ఒక్కసారి ఆలోచించండి, మీకే తెలుస్తుంది. బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవడం చాలా సులభం. కానీ గుణం చూపించి ఎదుటివారి మనసు గెలవడం మాత్రం ముమ్మాటికి చాలా కష్టమైపోతూ ఉంటుంది.
ఒక ఆకు రాలుతూ చెప్పింది, ఈ జీవితం శాశ్వతం కాదు అని. ఒక పువ్వు వికసిస్తూ చెప్పింది, జీవించే ఒక్కరోజైనా సరే తల ఎత్తుకొని గౌరవంగా జీవించమని. ఒక వృక్షం చల్లగా చెప్పింది, తాను కష్టాల్లో ఉన్నా సరే ఇతరులకు సుఖాన్ని ఇవ్వమని. ఒక హృదయం నవ్వుతూ ఇలా అంది, అందరి మనసులో మంచి స్థానాన్ని సంపాదించమని. అర్థమైంది కదా? ఈ లోకంలో మనం మంచోళ్ళమా చెడ్డోళ్ళమా అనేది ఈ సమాజానికి అస్సలు అవసరం లేదు. వాళ్ళ అవసరాన్ని బట్టి మంచోళ్ళని చేస్తారు, అవసరం తీరాక చెడ్డోళ్ళను కూడా చేస్తారు. కాస్త జాగ్రత్తగా ఉండండి. మారరు అని తెలిసి కూడా వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేసే కన్నా వాళ్ళతో ఎలా మసులుకోవాలో మనం నేర్చుకోవాలి, లేదా అక్కడితో ఆ బంధాన్ని ఆపేసుకోవాలి. కెరటాలు కాళ్ళ దగ్గరకు వచ్చాయని సముద్రాన్ని చులకన చేయడం ఎంత తప్పో, మంచితనాన్ని తక్కువ అంచనా వేయడం కూడా అంతే తప్పు. గుర్తుంచుకోండి, మనిషికి మమకారం ఎప్పటికీ తోడు ఉంటుంది, కానీ అహంకారం ఎప్పటికైనా సరే నిన్ను ఒంటరిని చేస్తుంది. అందుకే అహంకారాన్ని వదిలి మమకారాన్ని పెంచుకోవడమే నీకు, నీ జీవితానికి, నీ కుటుంబానికి ఎంతో మంచిది. ఎప్పుడైతే మనం ఆ భగవంతుణ్ణి తలుచుకుంటూ ఉంటామో అప్పుడు మనకి ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా
రక్షణగానే ఉంటాడు. ఆ భగవంతుడు అడుగుజాడల్లో మనం నడవడానికి కొంచెం ప్రయత్నం చేస్తే చాలు, ఒక్క అడుగు వేస్తే చాలు, మిగతా అడుగులన్నీ ఆ భగవంతుడే వేయిస్తాడు. నమ్మకంతో మనం ఉండాలి, కానీ ప్రతిదీ కూడా మనం వశమయ్యేలా చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మోసాలు చేసే మనుషులపై కాకుండా మనల్ని నమ్మి మనకి విజయాన్ని సాధించే ఆ భగవంతుడిపై నమ్మకాన్ని పెంచుకోండి. ఖచ్చితంగా మీ జీవితం అనేది ఎంతో ఆనందంగా అద్భుతంగా ఉంటుంది. ఇక చూసారు కదండి అదే ఈ వీడియో. మీ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.